Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు వీడియో వచ్చి శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదండి. మా ఇల్లు అయితే నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది ఈరోజు వీడియో అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వస్తువు గురించి తీపి జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు వీడియో అండి. చాలామంది అనుకుంటారు నువ్వు ఇల్లు శుభ్రం చేస్తే మమ్మల్ని ఎందుకు తింటున్నావు అని అనుకోవచ్చు. కాదండి, మా ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులకైతే కొన్ని తీపి జ్ఞాపకాలు, కొన్ని చేదు జ్ఞాపకాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందైతే ఇత్తడి సామాన్లు అయితే దించేస్తున్నాను. ఇవైతే సంవత్సరం మొన్న సంక్రాంతి పండగకి అయితే దించాము. ఇప్పుడు వరకు అయితే తీసి తోమలేదండి. ఇప్పుడు దగ్గర దగ్గర 6 నెలలు 7 నెలలు అయిపోతుంది కదా, మొత్తం బూజు అయితే పట్టేసింది. రోడ్డు పక్కన ఇల్లు అవటంతో మరీ ఎక్కువ బూజు అయితే పట్టేసిందండి. మా ఇంట్లో ఉన్న ప్రతి ఇత్తడి సామాన్లు చాలా బరువుగా ఉంటాయి. ఎందుకంటే అవి మా అమ్మమ్మల వాళ్ళ అమ్మమ్మల కాలం నుంచి వచ్చిన సామాన్లు అండి. అవి చాలా అంటే అవి ఒక తీపి జ్ఞాపకాలు అన్నమాట. అవి కొంచెం పగలడం అంటే కొంచెం నొత్తలు పడినా ఏ పడినా కూడా మేము మార్చదలుచుకోలేదు. ఎందుకంటే అప్పటివి కాబట్టి అవి మార్చాలంటే ఏదో ఒక రకంగా ఉండిద్దండి. అందుకని అవి అయితే మార్చదలుచుకోలేదు. అవి మా అమ్మమ్మల అమ్మమ్మల సార్లు అనమాట, ఒకళ్ళ నుంచి ఒకరికి వచ్చిందనమాట. మా అమ్మమ్మకి వాళ్ళ అమ్మమ్మ ఇస్తే మా అమ్మమ్మ ఏమో మా అమ్మకి ఇచ్చింది, మా అమ్మ ఏమో నాకు మా అక్కకైతే ఇచ్చిందండి. ఇలా ఇత్తడి సామాన్లు తరతరాలు మారుకుంటూ వస్తున్నాయి. ఇవి నేనైతే మా పాపకైతే ఇస్తాను. కానీ ఇప్పటి రోజుల్లో ఎవరు అంతగా నచ్చట్లేదు కదండి ఇంట్లో ఎక్కువ వస్తువులు ఉండటం అవి. కాకపోయినా మన గుర్తుకి మన పిల్లలకి ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి ఇవైతే నేను ఇస్తాను. ఇప్పుడైతే ఇత్తడి సామాన్లు అన్నీ దించేసాను. తర్వాత ఇంకా స్టీల్ సామాన్లు కూడా దించేస్తున్నాను. ఎందుకంటే మొత్తం ఒకేసారి దించేసి బయట అయితే వేసేసాం అనుకోండి, తర్వాత ఇంట్లో బూజులు దులిపేసి ఆ పేపర్లన్నీ తీసేసి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా పేపర్లు అయితే వేసేయచ్చు. మళ్ళీ తోమిన తర్వాత ఇంట్లోకి పెట్టామనుకో, ఇవన్నీ దులిపితే మళ్ళీ ఆ డస్ట్ అంతా తోమిన అంట్ల మీద అయితే పడుతుంది కదండి. అందుకని చెప్పి ముందైతే మొత్తం అన్నీ దించేస్తున్నాను. నేను ఒక పక్క నుంచి దించుతుంటే మా అమ్మ అయితే ఇత్తడి సామాన్లు అయితే తోముతుంది. మేము ఇత్తడి సామాన్లు తోమటానికి బయట నుంచి ఏం పౌడర్లు లిక్విడ్లు ఏమీ తీసుకురానండి. నేనైతే మాకు విలేజ్ నుంచి తెచ్చిన చింతపండు ఉంటుంది కదా, కొంచెం బ్లాక్గా అయిన చింతపండు అయితే తీసుకొచ్చి ఇటుకరాయి పొడిగా చేసి చింతపండు ఇటుకరాయి పెడితే చాలండి, చక్కగా తలతల్లాడుతూ తెల్లగా అయిపోతాయి. ఇంకా కొన్ని రోజుల వరకు ఇవి నల్లగా అయితే అవ్వండి, డస్ట్ పడితే తప్ప. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఎంత తెల్లగా అయితే అవుతుందో, నల్లగా ఉన్నది ఎంత తెల్లగా మారుతుందో చూడండి. మనం బయట నుంచి తెచ్చే పౌడర్లు అవన్నీ షబీనా అవన్నీ తెచ్చి వేసినా కూడా అవి పై పైన మెరిపేనండి, ఎన్ని రోజులు పట్టదు. ఇత్తడి సామాన్లు కూడా చూసారా, ఏమీ వేయలే, ఇటుక చింతపండు కొంచెం సాల్ట్ అయితే వేయటం వల్ల అంత నల్లగా, ఇందాక చూపించాను మీకు వీడియోలో, అంత నల్లగా ఉన్న రాగి చెంబు అయితే ఎలా కొత్తదిలాగా తలతల్లాడుతూ మెరిసిపోతుందో చూసారా. ఇంకైతే ఇత్తడి సామాన్లు అన్నీ తోమటం అయితే అయిపోయింది. మేము ఇంకా ఈరోజు సామాన్లు తోమే రోజు అయితే బయట క్లైమేట్ అంతా వర్షం అయితే పడుతుందండి. లైట్ లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. గత వారం రోజుల నుంచి విజయవాడలో అయితే వర్షం అయితే పడుతుంది. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది. అమావాస్య ముందు తోమకూడదని చెప్పి ఇంకా అంట్లయితే తోమేద్దామని చెప్పి ఇంకా చినుకులు పడుతున్నా కూడా అంట్లయితే స్టార్ట్ చేసేసాము. ఇత్తడి సామాన్లన్నీ తోమేసిన తర్వాత బయట ఒక అరుగులాగా ఉంటే అరుగు మీద అయితే ఇత్తడి సామాన్లు అయితే పెట్టేసాము. ఇత్తడి సామాన్లు పెట్టి మొత్తం ఒకసారి కొంచెం ఎండిన తర్వాత పొడిగుడ్డతో కాటన్ క్లాత్ అయితే ఇత్తడి సామాన్లు అయితే నీట్గా తుడిచేసి ఇంట్లో అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకా స్టీల్ సామాన్లు అయితే మా అమ్మ తోముతూ ఉంటే నేను కడిగేస్తా ఇంట్లో ఒక చాప వేసి ఆ చాప మీద అయితే మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ సిటీకి రావటం వల్ల ఇంత ఇరుకు ప్లేస్లో అయితే సామాన్లు అయితే తోముతున్నాము. కాకపోతే మా విలేజ్లో ఉన్నప్పుడైతే బయట వరండాలో వేసేసి ఒక నలుగురు ఐదుగురం కలిసి అనమాట ఒకరికొకరు సాయం చేసుకుంటా మొత్తం అంట్లన్నీ తోముకునేవాళ్ళం అనమాట. ఇక్కడైతే ట్యాప్ నీళ్ళతో తోముతున్నాం కదండి, అక్కడైతే చెరువు నీళ్ళు తీసుకొచ్చి ఇత్తడి సామాన్లకి చెరువు నీళ్ళు మోసుకొచ్చి మరి ఇత్తడి సామాన్లు అయితే తోమేవాళ్ళం. అంటే చెరువు నీళ్ళకి తోమితే అసలు ఇత్తడి సామాన్లు అనేది నల్లగా మారవు అనేది అక్కడ ఇదనమాట. ఆ వాటర్కి ఇత్తడి సామాన్లు కూడా నల్లగా అవ్వండి. ఇంకా సామాన్లు అన్నీ తోమటం అయితే అయిపోయింది. ఇంకా గాజు సామాన్లు ఒక్కటే ఉన్నాయి. ఇంకా అన్నీ తోమిన తర్వాత కాటన్ క్లాత్ అయితే చక్కగా అన్నీ తుడుచుకోవాలి. ఎందుకంటే తుడుచుకోకపోతే ఈ మనం తోమిన ప్రయోజనం ఉండదు, మచ్చలు మచ్చలు పడిపోయి అంట్లన్నీ తోమినట్టు ఉండవండి. ఇంకా అంట్లన్నీ తోమేసి తుడిచేసి పక్కన పెట్టిన తర్వాత ఒక మొత్తం బూజులన్నీ దులిపేసి పాత పేపర్లన్నీ తీసి కొత్త పేపర్లు అయితే వేస్తున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్న బిందె చూపిస్తున్నాను కదండి, అప్పటి కాలంలోది మా అమ్మమ్మ అయితే మా అమ్మకి ఇచ్చింది. అది నొత్త ఎలా పడింది అనుకుంటున్నారా? నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా విలేజ్కి తీసుకెళ్తున్నప్పుడు మొయ్యలేక బరువుకి అదైతే చేజారి కింద పడిందండి. ఆ బిందెకైతే అప్పుడు పడింది ఆ నొత్త. ఇప్పుడు నా చేతిలో ఉన్న పళ్ళెం మా అన్నయ్యకి కాలు కడిగి కన్యాదానం చేసేటప్పుడు ఇచ్చారు. ఇప్పుడు నా చేతిలో చూపిస్తున్న పళ్ళెం ఉందండి కదండి, కంచు గిన్నె అంటారనమాట దాన్ని. మాకు శుభకార్యాలప్పుడైతే కంపల్సరీగా అది కావాలి, పెళ్ళికి కానీ సమర్థలకు కానీ అది కంపల్సరీగా కావాలండి. నెక్స్ట్ ఈ బిందె ఉంది చూసారా, మా వదిన అయితే తీసుకొచ్చింది. అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి బిందెలు చూసారా ఎంత లైట్ వెయిట్. పెళ్ళప్పుడైతే మా వదిన తీసుకొచ్చిన బిందె అనమాట. నెక్స్ట్ అండ, అప్పుల్లో పెళ్ళిళ్ళు సారిలో తీసుకొచ్చారన్నమాట. వాటిలో స్వీట్స్ కానీ ఏవైనా పెళ్ళికి తీసుకురావాల్సిన సామాన్లు అయితే వేసుకొచ్చేవారు. బకెట్, చిన్న చిన్న గ్లాసులు, కుందులు అవన్నీ మీ అందరికీ తెలిసినవే కదండి. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, మా విలేజ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నవి కొన్ని అయితే తీసుకొచ్చాము. అక్కడికి మేము ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు కావాల్సినవి అన్నీ అక్కడైతే ఉన్నాయి అన్నమాట. ఇంకా నేను పక్క నుంచి అన్నీ తుడుచుకుంటూ ఉంటే ఇంకా మా అమ్మ అయితే ఇంకా గాజు సామాన్లు కూడా తోమేస్తుంది. ఈలోపు మా వదిన అయితే వచ్చిందండి. ఇంకా మొత్తం అన్నీ ఇంకా కొన్ని కొన్ని స్టీల్ సామాన్లు అయితే తుడిచేస్తుంది. ఇప్పుడైతే పేపర్లు అయితే వేసేసాను కదా, తుడిచిన వాటిని ఇంకా బల్ల మీద అయితే సదిరేయడమే. ఫైనల్గా ఇలా అయితే సదిరేసాను నేను. నేను మా ఇల్లు ఎలా సదురుకున్నానో మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.